హాయ్ అండి, welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. నేనైతే హల్వా అయితే చేస్తానండి, చాలా బాగుంది, టేస్టీగా కూడా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా, నేనైతే ఇలా చేస్తానండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే
నేనైతే ఫస్ట్ కట్ చేసుకుని ఉంచుకున్నానండి. నెక్స్ట్ అయితే యాలకులండి. యాలకుల తర్వాత అయితే నెయ్యి కూడా కావాలండి మనకి. నెయ్యి, నిమ్మ చెక్క. నేనైతే ఒక నిమ్మ చెక్క అయితే తీసుకుంటున్నానండి. మనం ముందుగా అయితే షుగర్ ఒక కప్పు, షుగర్కి అయితే ఒక కప్పు వాటర్ అయితే పెట్టుకోవాలని, పాకం పెట్టుకోవాలండి బాగానే.
ఉడకబెట్టేస్తున్నానమ్మా.
ఇవి మనకి బుడగలు అనేవి రావాలండి, బాగా మరిగించుకోవాలండి. ఈ మరిగిన దాంట్లో అయితే మనం ఒక కప్పు ముందుగానే ఒక కప్పు కార్న్ఫ్లవర్కి ఒక కప్పు వాటర్ కలుపుకొని అయితే ఉంచుకోవాలండి. అది కూడా టైట్గా ఉంటుందండి. ఇదైతే మరిగిన తర్వాత ఇందులో అయితే మనం మిక్స్ చేసుకోవాలండి. ఇది కలుపుతూ ఉండాలండి, ఇంకా అసలు ఆపకూడదండి.
ఇలా ఉన్నప్పుడే ముక్క ముక్కల కింద వస్తుంది కదా, అప్పుడు ఆపాలి.
ఫస్ట్ అయితే బాగానే లూజ్గానే తిరుగుతుందండి. అది మరిగి కొలదు అయితే మనకి టైట్ అన్నది అవుతుందండి. చాలా గట్టిగా అయితే తిప్పుతూ ఉండాలండి, అలా చిక్కబడుతూ ఉంటుంది.
వెంటనే ఆపేసినట్టుకున్నా.
ఇలా చిక్కపడిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే అవుతుందండి. అవిన తర్వాత బాగా మనకి హల్వా టైప్లో అయితే వచ్చేస్తుందండి. ఇలా టై టైట్గా తిరుగుతున్నప్పుడు ఇంక మనం తిప్పుతూనే ఉండాలండి. తిప్పేసిన తర్వాత ఇందులో అయితే మనం కలర్ వాటర్ అయితే వేసుకోవాలండి. కొద్దిగా కలర్ తీసుకుని అందులో వాటర్ కలుపుకొని అలా మిక్స్ చేసుకుని మనం కలుపుకుంటూ అయితే ఉండాలండి బాగానే. అందులో లెమన్ వాటర్, లెమన్ ఉంటుంది కదండి మన నిమ్మరసం, అది కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఇలా తిప్పుతూ అయితే ఉండాలండి. తిప్పిన తర్వాత అయితే ఇందులో జీడిపప్పులు వేసేసుకున్నాను అండి. తర్వాత అయితే నెయ్యి కూడా వేసుకున్నానండి. ఆ నెయ్యి అయితే బాగా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అన్నది మనకు బాగుంటుందండి. సో నెయ్యి అయితే ఎక్కువ వేసుకోండి. తర్వాత అయితే యాలకుల పొడి అండి ముందే మిక్స్ చేసుకుని ఉంచుకున్నానండి. ఈ నెయ్యి అయితే నాకు సరిపోలేదు, అందుకని మళ్ళీ ఇంకో స్పూన్ అయితే వేసుకున్నానండి. సో ఇంతేనండి. తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే మనం నెయ్యి అన్నది అప్లై చేసుకుని మనం హల్వాని అయితే ఇలా చేసుకోవాలండి. సో ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. సో చూసారా ఎంత బాగుందో హల్వా అయితే, చాలా టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే రెండు ప్లేట్లు అయితే చేసుకున్నానండి. So please like, share, subscribe మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్, మళ్ళీ వీడియోతో కలుసుకుందాం.